శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కాశీ విశ్వేశ్వరాయ నమః. మనం కాశీఖండంలో భాగంగా అనేకమైనటువంటి వీడియోలు మన ఛానల్లో అయితే చేయడం జరిగింది. ఈరోజు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే మహామణికర్ణికేశ్వరుడండి. మనకి కాశీక్షేత్రంలో అనేకమైనటువంటి మోక్షలింగాలు ఉన్నాయి. ఇంకా బ్రహ్మాండ క్షేత్రాల్లో అయితే ఎక్కడా లేవండి ఇటువంటి అద్భుతమైనటువంటి లింగాలు. అంటే విశ్వేశ్వరుణ్ణి, అమ్మవారిని, విశాలాక్షీదేవిని, అన్నపూర్ణాదేవిని పురస్కరించుకుని ఎవరైతే కాశీయాత్ర చేస్తారో అందులో భాగంగా ప్రధానంగా చూడవలసినటువంటి లింగాలు ఎన్ని ఉన్నాయి అంటే పద్దెనిమిది లింగాలు ఉన్నాయండి. ఈ పద్దెనిమిది లింగాల్లో కూడా చాలా విశేషమైనటువంటి లింగాల్లో మోక్షలింగాలు పద్దెనిమిది ఉంటాయి. ఈ పద్దెనిమిది లింగాలు మనం ఎక్కడున్నా ఏమిటి అనేది చూసుకున్నట్లయితే మనకి ఒక్కొక్క చోట కూడా ఒక్కొక్కటి దర్శనాలు అయితే అవుతూ ఉంటాయండి. ఇప్పటికే నేను అందులో భాగంగా మరి కాశీఖండం కోసం చాలా అద్భుతమైనటువంటి లింగాలన్నీ కూడా మోక్షలింగాలు చేయడం అయితే జరిగింది. ఈరోజు చూస్తున్నటువంటి లింగం మహామణికర్ణికేశ్వరుడు. ఈయన కూడా మోక్షలింగాల్లో ఒకటండి. అసలు ఈ వారణాసి క్షేత్రానికి ఇంకో పేరు ఏమిటి అంటే మహామణికర్ణికా క్షేత్రము. ఈ మహామణికర్ణికా క్షేత్రం అంటే మరి దాని యొక్క వివరణ ఏమిటి అంటే, సాధారణంగా మనం ఈ మణికర్ణికా క్షేత్రంలో చూసినట్లయితే ఇది కొంచెం పైకి ఉంటుందండి లింగం. మనం మణికర్ణిక ఘాట్లోకి వెళ్ళి అక్కడి నుంచి మనం పైకి వెళ్ళినట్లయితే ఈ లింగం అయితే మనకి దర్శనం అయితే అవుతుందండి. ఇక్కడే చాలా అద్భుతమైనటువంటి లింగాలు మనకి మరి దర్శనం అయితే అవుతాయి. మనకి తెలి తెలియడం అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ప్రయత్నం చేస్తే ఇవన్నీ కూడా చాలా త్వరగా సాధ్యపడతాయి. ఎందువల్ల అంటే కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి లింగాలు బ్రహ్మాండ క్షేత్రంలో ఎక్కడా కూడా మనకి లభించవు. అంత అద్భుతమైన లింగాలు మనకి మరి కాశీ క్షేత్రంలో మాత్రమే ఉంటాయి. ఆ లింగాల్లో మరి పద్దెనిమిది లింగాలు కూడా ఒకే చోట ఉంటాయి అంటే ఒకే చోట ఉండవండి. ఈ ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అంటే విశ్వేశ్వర స్వామిని పురస్కరించుకుని కొన్ని ఆ దగ్గరలో అయితే ఉన్నాయి. మరి ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది, ఏ లింగానికి ఎలా వెళ్ళాలి అనేది ఆ యొక్క వీడియోలో అయితే నేను మీకు చూపించడం అయితే జరిగింది. దీన్ని పట్టుకుని చాలామంది అయితే నాకు ఫోన్లు చేసి చాలా అద్భుతంగా చెప్పారండి, మేము కాశీ వెళ్ళి లింగాలను అయితే దర్శనం చేసుకున్నాము, ఇంకా మిగిలినవి కూడా చాలా అద్భుతంగా మాకు పెట్టండి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. అందువల్ల మళ్ళీ నేను ఈ కాశీఖండంలో మిగిలినటువంటి లింగాలు మళ్ళీ నేనైతే ఇప్పుడు చేస్తున్నానండి. దానిలో భాగంగా ఈవేళ మనం చూసేటువంటి లింగం ఏమిటి అంటే మహామణికర్ణికేశ్వర లింగానికి ఎలా వెళ్ళాలి అనేది మనం స్వామిని అయితే చక్కగా చూస్తూ చెప్పుకోవచ్చు. ఏం చెయ్యాలి కాశీయాత్రలో అంటే మనకి మధ్యాహ్నం పదకొండున్నర దగ్గర నుంచి పన్నెండు మధ్యలో ఈ యొక్క మణికర్ణికా క్షేత్రంలో అంటే మణికర్ణికా ఘాట్లో చక్కగా స్నానం చేసి చక్ర అక్కడ పుష్కరిణి ఉంటుంది, మణికర్ణికా పుష్కరిణి, అందులో స్నానం చేయాలి. అందులో ఎక్కువగా నీళ్లు ఉండవు ఒక్కోసారి. ఆ నీళ్లు లేని సమయంలో అయితే ఈ ఘాట్లో కూడా చేయాలి. ఈ రెండు చేసిన తర్వాత ఆ పక్కనే ఉండేటువంటి మెట్లు ఎక్కి ఎలా వెళ్ళాలి అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తూ చెప్తున్నాను. అందరూ కూడా వీలైతే తప్పక దర్శించండి. మరి ఈ యొక్క ఇప్పుడు మనం స్వామివారిని ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూద్దాము.
మనం చూస్తున్నటువంటిది ఎలా వెళ్ళాలి అనేది తెలుసుకుందామండి. ఇప్పుడు మన మణికర్ణికా ఘాట్ నుంచి కనుకను చక్కెరగుండం అని ఉంటుంది కదా, మణికర్ణికా కుండము, ఆ పక్క నుంచి కొంచెం మెట్లు ఉంటాయండి. పైకి బాగా ఎక్కినట్లయితే మనకి మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి బాగా పైకి వెళితే మనకి మనకు కొన్ని దేవాలయాలు అయితే ఎదురవుతాయండి. అటు నుంచి కొంచెం బాగా మెట్లు పైకి ఎక్కేసిన తర్వాత మనకి రోడ్డు కింద కనిపిస్తుంది. అటు నుంచి ఫస్ట్ రైట్ మనకి కుడివైపు భాగంలో కనుకనో తీసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లయితే మళ్ళీ రైట్ సైడ్కి ఇంకొకటి మరి వీధి అయితే వస్తుంది. ఆ వీధిలోంచి వెళ్ళినట్లయితే మనకి మహామణికర్ణికేశ్వరుడు అని చెప్పి ఇందాక చూసాం కదా, అలాంటి బోర్డు కనిపిస్తుంది. ఆ మణికర్ణికేశ్వరుడు అని చెప్పి ఆ దేవాలయం అయితే మనకి చక్కగా చూడండి, ఈశ్వరుడు పైనుంచి మనం చూడొచ్చు, లేదా మెట్లు దిగి కిందకి వెళ్ళొచ్చు. మరి ఈ మెట్లు దిగి మనం వెళ్ళాలి అంటే మధ్యాహ్నం సమయంలో అయితే ఇవి మూసేసి ఉంటుంది. మనకి పన్నెండు పన్నెండున్నర దాకా అయితే ఈ దేవాలయం అయితే తెరిచి ఉంటుందండి. తప్పకుండా వెళ్ళి స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా అయితే ఈ వీడియోని షేర్ చేయండి. హరి ఓం తత్సతు.